నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జూలై మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఏళ్ళనాటి శని అంటున్నారు, మరి భయపడాల్సిన పరిస్థితి ఉందా లేదంటే పర్వాలేదు అంటారా? ఓవరాల్గా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
ఓవరాల్గా మీనరాశి వారికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచే బాగాలేదు. ఇరవై రెండు ఆగస్టు, ఇరవై మూడు ఆగస్టు, ఇరవై నాలుగు ఆగస్టు, ఇప్పుడు ఇరవై ఐదు ఆగస్టు కూడా రాబోతున్నది. సో మనం చెప్పేది జూలై నెలలో సుమారుగా అప్పటి నుండే వీరికి ఏలినాటి శని ఎంటర్ అయింది. కొంచెం ఎంటర్ కాగానే ఒక one one and half year అద్భుతంగా ఉంది. అన్నింటా సూపర్ విజయాలను పొందారు. ఒక పదకొండు పన్నెండు నెలలు. ఈ పదకొండు పన్నెండు నెలలు విజయం పొంది బూడిదలో పోసిన పన్నీరు చేసిండ్రు. ఒక రూపాయి కనబడింది, ఇదే జీవితం అనుకున్నారు. తీసుకువెళ్ళి ఆ డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఎన్నో ఉన్నాయి ఆన్లైన్లో, లేదా ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చేశారు, లేదా ఏదో ఫ్లాట్ కొని మోసపోయారు, డబల్ రిజిస్ట్రేషన్ అవ్వడం కానీ ఎన్నో ఎన్నో ఇబ్బందులు అయితే జరిగిపోయి ఉన్నాయి. సరే, అది ఏదైనా ఈ యొక్క జూలైలో శని యొక్క తిరోగమనము అంటే వీ మీనరాశిలోనే, అసలు మీనరాశి వారంటేనే కొంతమేర ఇప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క మనసులో ఎదుటి వ్యక్తి యొక్క మనసులో ఏదుంది అని ఎక్కువగా పసిగడుతూ ఉంటారు. వీరు అంత ఓ అంత తొందరగా ఓపెన్ కాలేరు. వీరి మనస్సును కానీ వీరి యొక్క పరిస్థితిని కానీ వ్యక్తపరచలేరు. సో ఎదుటివారు ఒక పది విషయాలు మాట్లాడితే వీరు ఒక రెండు విషయాలు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓకే, ఎదుటివారు ఒక పది విషయాలు మాట్లాడితే వీరు రెండు విషయాలు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమేర ఏదో భయం భయంగానే వీరి యొక్క జీవితం మొత్తము ఉంటుంది. సో ఓవరాల్గా ఈ యొక్క మీనరాశి వారు ఎక్కువగా బిజినెస్ రిలేటెడ్ ఉంటేనే మంచి ఫలితం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా వీరికి ఏంటిది అంటే ఒక దగ్గర పని చేయడం కంటే బిజినెస్ చేస్తేనే బాగుంటుంది మీనరాశి వారు. అది కూడా వీరి రాశి రీత్యా, వీరి లగ్నం రీత్యా కొన్ని కొన్ని బిజినెస్లు వీరికి బాగా సెట్ అవుతాయి, అదే చేసుకోవాలి. సో ఇప్పుడు ఏమిటి అంటే ఈ శని వక్ర దృష్టి వల్ల కొంత వీరికి ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, విదేశంలో వెళ్ళున్నారు, భారతదేశానికి రావాలి అంటే కొంత అనుకూలించట్లేదో, లేదా వారికి ఆ వీసా ప్రాబ్లమో, లేదా ఇంకేదో ఇంకేదో సడన్గా వచ్చేస్తారు ఈ రెండు నెలల్లో. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అదేవిధంగా కొంతమేర తీర్థయాత్రలు, అర్జెంటుగా వచ్చి ఎటైనా తిరుపతి కానీ శ్రీశైలం కానీ లేదా ఇంకేటైనా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన. సో కొంతమేర వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. At the same time at the same time మనకి ఇక్కడ ఎవరైతే మనీ రిలేటెడ్తో మీనరాశి వారు చాలా ఇబ్బంది పడుతున్నారు, జాబ్ రిలేటెడ్ కానీ మనీ రిలేటెడ్ కానీ, ఎందుకంటే చాలా కేసులు నాకు అన్ని ఇవే వస్తున్నాయి మీనరాశి వారి. ఓవరాల్గా మీ జాతకంలో గ్రహణ దోషం ఏమైనా ఉందా, జాతక గ్రహణ దోషము అనేటువంటిది చూసుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎక్కువగా గ్రహణ దోషము వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సూర్య చంద్రుల కలయిక కానీ, రాహువు చంద్రుడు కానీ, కేతువు సూర్యుడు కానీ, కేతువు చంద్రుడు కానీ, రాహువు సూర్యుడు కానీ, ఈ సందర్భాలలో కొంతమేర కలిసి ఉన్న సూర్యునికి చంద్రునికి ఈ రాహుకేతువులు దగ్గరలో ఉన్న ఐదు నుంచి పన్నెండు డిగ్రీల లోపు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు, అది ఉండే అటువంటి స్థానాన్ని బట్టి. సో కొంతమేర ఇప్పుడు ఈ మీనరాశి వారికి పన్నెండవ భావంలో రాహు ఉన్నది. చంద్రుడు రెండు మూడు రోజులకు ఒకసారి తిరుగుతూ ఉంటాడు. ఈ తిరిగేటువంటి సందర్భాలలో ఈ రాహువు చంద్రుల కలయిక వీరికి కొంతమేర ఒక భయభ్రాంతులను కానీ, కొంత వీరికి ఒక ఏదో లాస్ కానీ హెల్త్ రిలేటెడ్ కానీ ఇష్యూస్ను తెచ్చిపెట్టే పరిస్థితి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మీనరాశి వారు. ఎట్ that same time సూర్యుడు కూడా నెలకొకసారి మారుతూ ఉంటాడు. ఈ మార్పు కూడా ఇప్పుడు కేతువు సూర్యుడు కలవబోతున్నారు ఆగస్టులో. ఇది కూడా జాగ్రత్తగానే వీరికి ఈ సమయంలో మ్యారిటికల్ లైఫ్, భార్యాభర్తలకు సంబంధించినటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కానీ ఏమైనా జరిగే పరిస్థితి ఉంటుంది.
ఓవరాల్గా ఈ యొక్క మీనరాశి వారు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ మనీ రిలేటెడ్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు కూడా ఎవరైనా ఈ సందర్భంలో కొంత బ్యాడ్ ఈవెంట్స్ లైక్ ఏదైనా ఎవరైనా ఎప్పుడు ఎక్కడికైనా వెళితే ఎవరో ఏమో చేశారు మాకు, మా ఇంటికి చేశారు, లేదా మా వంశానికి చేశారు, లేదా మాకే కొంచెం బాగుండకుండా ఇబ్బందిని సృష్టించారు, లైక్ ఏదో ప్రయోగం కానీ చేతబడి కానీ ఇలాంటి మాటలు కూడా మీకు వినపడతాయి. ఎక్కడికి వెళ్ళినా మీ మా ఇంటికి ఎవరో ఏమో చేశారు గురువుగారు, ఇది మీరు మైండ్లో ఫిక్స్ అయిపోకండి. దీనివల్ల అదే జరుగుతుంది. విన్నారా? ఓవరాల్గా హెల్త్ రిలేటెడ్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక్కటే మీకు చెప్పేది. అండ్ స్థాన చలనము, ప్రదేశ మార్పులు కూడా గోచరిస్తున్నాయి. ఇట్టి మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మీది, ఇరవై ఐదు కొంచెం ఓపికగా ఉండండి. ఖచ్చితంగా ఇరవై ఆరులో ఏదో ఒక జాక్పాట్ తగులుతుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్. సో వీరికి కూడా నేను చెప్పా ఇందాక, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ యొక్క అదృష్ట లాకెట్ను ధరించండి. అంటే గురువు లక్ష్మీ లాకెట్ ఇది. గురు లక్ష్మి అంటే అదృష్టమే కదా. కనుక ఎవరైతే ఈ లాకెట్ను ధరిస్తారో, ఈ పెండెంట్ను, వారి జాతకరీత్యా న్యూమరాలజీ ప్రకారంగా ఒక నెంబర్ వెనకాల ఇచ్చి ఈ యొక్క లాకెట్, ఈ చైన్ కూడా ఎదుటి వ్యక్తిని ఆకర్షించే విధంగానే ఉంటుంది, లైక్ వశీకరణ. సో ఈ పెండెంట్ను ఎవరైతే ధరిస్తారో గురువుకు సంబంధించిన బలము, శనికి సంబంధించినటువంటి బలము, ఇక ప్లాటినం రిలేటెడ్ కూడా దీనికి చేయడం జరిగింది. వైట్ మన సిల్వర్. సో సిల్వర్ గోల్డ్ కలయికతో ఈ డిజైన్ అండ్ గోల్డ్ రిలేటెడ్తో ఈ పెండెంట్. సో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. ఎవరైతే పొందుతారో, ఇది వేసుకుంటారో ఆరోగ్యం అద్భుతంగా సహకరిస్తుంది. గురువు యొక్క అనుగ్రహము కూడా పొందుతారు.
ఓవరాల్గా జూలై మాసంలో మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా ప్రస్తావించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.